చూస్తున్నారు కదా, ఈ రేకం చెత్తలు గిత్తలు లేక వేస్తారండి. మొత్తం ఊర్లో ఉన్న లేక ఇక్కడ చెత్తలు వేస్తారు. ఈ రేకం నీట్గా చేయాలనుకుంటున్నామండి. ఈరోజు నీట్గా చేసి అందరికి ఉపయోగపడేటట్లు మొత్తం ఈ రేకంలో ఇక్కడ వచ్చి అందరూ పట్టుకునేట్లా నీట్గా చేద్దాం అనుకుంటామండి. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా దీంట్లో కూడా పాలు పంచుకొని ప్రతి ఒక్క దగ్గర ఇలా చెత్తలు ఏమైనా ఉంటే క్లీన్గా తీసి మన ఊర్లో ఎక్కడైనా సరే బోరింగ్ ఏదైనా వర్కింగ్లో ఉంటే ఏమైనా ఉంటే శుభ్రం నీట్గా కడిసి పెట్టాలి. ఏ ఊర్లో వాళ్ళు వాళ్ళే చేసుకోవాలండి. ఈ కార్యక్రమం మనం ఇలా ఫస్ట్ స్టార్టింగ్ చేస్తామండి. మీకేమైనా నచ్చితే, ఈ కార్యక్రమం నచ్చితే ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమం
పాల్గొని ప్రతి ఒక్క ఊర్లోనే ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా వెళ్ళి వాళ్ళ యొక్క ఊర్లో ఉన్న వేకం కూడా క్లీన్ చేసుకొని శుభ్రం నీట్గా ఉంచుకోవాలని కోరుకుని ఇలా
బాగా అనిపిస్తుందండి. అందు గురించి నేను ప్రత్యేకించి ఈరోజు ఏంటంటే ఈ దేకం నీట్గా చేద్దాం అనుకుంటున్నానండి. అదే మీకు అందరూ కూడా చెప్పుదాం కార్యక్రమం ఈ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నీట్గా చేద్దాం అనేసి సంకల్పించి ఈరోజు నేను మా పిల్లలు అందరం కలిపి చేద్దాం అనుకుంటున్నామండి. చూస్తున్నారు కదా, ఈ రేఖ కూడా అయిపోయింది చూస్తున్నారు కదా. ఈ ఏకం తీసి నీట్గా చేసి అందరికి ఉపయోగపడేటట్లు
చేద్దామండి. ఇవాళ మొత్తం కలిపి ఎందుకంటే నీట్గా ఉంటే ఎవరు ఒకరైనా సరే పట్టుకోవడం చిరాకు.
నీట్గా చేసి క్లీన్ చేసి అందరూ పట్టుకునేటట్లు వీలుగా తయారు చేద్దాం అండి. అన్ని కలిపి నీట్గా
అందరికి ఉపయోగపడినట్లు చేద్దామండి. ప్రతి ఒక్కరు వచ్చి వాళ్ళ ఉపయోగాలకి ఆవులకు కానీ గేదెలకు కానీ అన్నిటికి
పట్టుకొని శుభ్రంగా పట్టుకునేటట్లు మనం చేద్దాం ఈరోజు. ఎక్కడైనా సరే నీరు వచ్చే వసతులు ఏమైనా ఉంటే అవి నీట్గా చేసుకుని అందరూ కూడా. నీరు చాలా విలువైందండి. కొన్ని ఏరియాలు దొరక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. వీలైతే తొక్కులు ఏవి కూడా ఇలాగా ఈ వీటిల్లో వేయొద్దండి. ప్లీజ్ రిక్వెస్ట్ అండి అందరికి కూడా.
ఎందుకంటే అందరికి ఉపయోగపడేది అండి వాటర్ అనేది. ఇలా దగ్గరకు వచ్చి, దగ్గరకు వచ్చి.
ఓకే.
ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క వసతులలో ఉన్న వాటర్ని చాలా బాగా వినియోగించుకోండి. చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా శుభ్రంగా నీట్గా చేసుకోండి. దోమలు ఈగలు కూడా వీటి లేకుండా ఉంటాయి. టైఫాయిడ్, మలేరియా అలాంటి జబ్బులకి దూరంగా ఉంటామండి మనం అందరం కూడా. వీలైతే ఎక్కడైనా సరే బాగోలేదంటే మాకు కామెంట్ చేయండి, మేమే వచ్చి దగ్గరకు వచ్చి నీట్ చేస్తామండి. ఎటువంటి పేమెంట్ కూడా మాకు అవసరం, ఫ్రీగా వచ్చి చేస్తామని నేను మా పిల్లలు కలిపి అండి. మీరు చేయలేకపోతే మాకు చెప్పండి, మేమే చేస్తామండి. ఎందుకంటే మినిమం నీటి వసతులు అనేది చాలా అసలు మనకి దేవుడిచ్చిన వరమైన మన ఏరియాకి. ఆ నీరుని సద్వినియోగంగా ఉపయోగించుకుంటే అందరికీ మంచిదండి.
తెంపేసేయ్ అది.
వీలై చెత్తలు గిత్తలు ఉంటే బోరింగుల దగ్గర ఇటువంటి వీటి దగ్గర వేయొద్దండి, కొద్దిగా దూరంగా వేసుకోండి. ప్లీజ్ రిక్వెస్ట్ నేను అందరికీ చెప్తున్నానండి. ఎవరో వస్తారు, ఏ ప్రభుత్వం వస్తుంది, ఏదో వస్తుంది, మేము చూడొద్దండి. మీకు
స్వచ్ఛందంగా వచ్చి ఎవరికి వాళ్ళే చేసుకుంటే మంచిదండి. మన ఇంట్లోది మనమే చేసుకోవాలండి, మన ఊర్లోది మనమే చేసుకోవాలండి. ఎవడో వస్తాడో డబ్బులు ఇస్తాడో అనుకుంటే అది ఎప్పుడూ అవుతుందండి. ఇప్పుడు చూసుకుంటే ఇటువంటి వేకలు కూడా ఇలాగే ఉంటాయండి మనకి. ఆ గీకిని తీసుకురాయమ్మ మనం.
చూసుకుంటాము అని అనుకుంటే ఎప్పటికీ ఏ పనులు అవ్వవండి. మనమే మనకు కావాల్సిన పనులన్నీ చేసుకోవాలండి. సేవర్స్ సేవర్స్ అంటారు కానీ ఏమీ సేవ్ చేయరండి, ఆ మాటలకే తప్ప. ముందు మనం ఒక అడుగు వేస్తే మిగతా వాళ్ళు కూడా అడుగులు వేస్తారు. మనం ముందు చేస్తే మనం చూసి ఇంకొంతమంది చేస్తారండి.
ఇలా ఉంటే ఎవరైనా ఏదైనా తాగాలన్నా చెయ్యాలన్నా ఎవరైనా ఏం తాగుతారని చెప్పండి. ఎవరు వచ్చి ఇక్కడ చేయి కడుక్కోవాలి, చేయి కడుక్కోవాలని ఏది కడుక్కోవాలి, నీట్గా చేసుకుంటే అందరూ కలిపి వచ్చి ఈ వాటర్ని తాగగలరండి. నీరు లేదని చాలామంది బాధపడుతున్నారు, కానీ నీరున్న వసతులను మనం నీట్గా చేసుకోలేకపోతున్నామండి.
రేటు గుర్తెట్టుకోండి రేటారా.
గొత్తేట ఎవరు దేనికి వీటికి ఎవరు చేయట్లేదు. మనం ఏం చేసుకుంటే ఎవరికో ఉపయోగపడుతుంది కదా. ఇలా వదిలిస్తే ఎవరైనా ఏం చేస్తారు చెప్పు. గుత్తకే గుత్తే. దూరంగా దూరంగా.